కుప్పం telugu desam party కార్యాలయంలో నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు అనసూయ ఆధ్వర్యంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలుగు మహిళా కుప్పం నియోజకవర్గ మహిళా పార్లమెంట్ అధ్యక్షురాలు సుగ్నమ్మ, చంద్రకళ, భాగ్యలక్ష్మి, త్రిలోక్ కుప్పం మండల అధ్యక్షురాలు వసంతమ్మ, శారదమ్మ, సరస్వతమ్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గం గురించి ఏమీ తెలుసని మాట్లాడుతున్నావంటూ లక్ష్మీ పార్వతిని నిలదీశారు. కుప్పం గడ్డ బాబు అడ్డా అని గుర్తుంచుకో, కుప్పంను అభివృద్ధి చేసింది బాబు, చరిత్ర తెలుసుకొని మాట్లాడు లక్ష్మీ పార్వతి అని అన్నారు.
పనికి మళ్ళీ లపాకీలను వాళ్ళని వీళ్ళని తెచ్చి కుప్పంలో ప్రచారం చేస్తుంటే నీకు పడే 4 ఓట్లు కూడా పడవు నాకు తెలిసి. కాబట్టి ఇక మీదట కనీసం ఇంగిత జ్ఞానంతో ప్రచారం చెయ్యి, నీకు మంచి జరుగుతుంది, ఏదో డిపాజిట్లు వస్తుంది. అంతేగాని ఆ లపాకి వచ్చి కుప్పంలో ప్రచారం చేస్తే ఓట్లు రావు. కనీసం నీ భార్య పైన నోట్లు అడిగింటే అన్న ఓట్లు వేసేవాళ్ళు. దాని ముఖం చూసి ఎవడయ్యా ఓటేస్తాడు? ఎన్టీ రామారావు బయోగ్రఫీ రాసా, ఆయన పోయిందాయా. ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి బయోగ్రఫీ, ఈ భరత్ బయోగ్రఫీ రాసాక వచ్చినట్లుంది కుప్పానికి ఆవిడ నాకు తెలిసి. కాబట్టి అమ్మా, మేము తెలుగుదేశం వాళ్ళు కాస్త గౌరవస్తులు, నీకు గౌరవిస్తా ఉన్నాము. మా ప్రజలు అలా మాట్లాడుకుంటా ఉన్నారు ఊర్లో. కాబట్టి కుప్పంలో ప్రచారం చేసిన చాలు. మీ భరత్ అన్నని హైదరాబాద్కు అతి త్వరలో మూటామూడు సర్దుకొని రెడీగా ఉండమాను, లేదంటే సాగనంపేట మేమంతా కూడా సిద్ధంగా ఉంటాము, జాగ్రత్త అని అందరికీ హెచ్చరిస్తాను.
చూస్తే ఏమి చేయలే. మీ మొగుడు చేసినాడా? మీరు ఎన్టీ రామారావు నన్ను పాటు పడిసి ఇంకొక భర్తను వదిలి ఇంకొక భర్తను కట్టుకొని వచ్చి నీవు కుప్పంలో మాట్లాడతావా? నీవేం మాట్లాడతావా మా సార్ గురించి? ఇంకొకసారి మా సార్ గురించి ఏమన్నా మాట్లాడినావంటే ఏం మాట్లాడేది నువ్వు? దొంగోట్లు వేసుకున్నా మా మున్సిపాలిటీ ఎలక్షన్ మేము కూడా చూసినామమ్మా. తమిళనాడు ఇంకా, పూతలపత్తి ఇంకా, నగరిని ఇంకా, పుంగనూరు కూడా ఇంకా ఆటని ఇంకా వచ్చేస్తాడు ఇటుకే. ఏంటికి దొంగోట్లు వచ్చేదానికి? ఆ రోజా ఇంకోటి ఉంది పనికి మాలది. రోజా నీకు వార్నింగ్ ఇస్తా ఉన్నా, మా సార్ గురించి யாరైనా మాట్లాడితే తోక తెస్తాం. చంద్రన్న అడ్డ ఇది ఏమన్నా మాట్లాడినా అంటే మా మహిళలు ఫస్ట్ చెప్తాను, మా మహిళలు నీకే ఫస్ట్ పడేది అట్లు. ఇంక దగ్గరలో రేపా మాప నీకు బుడ్డ బుడ్డ కట్టుకొని పోయేది జరిగిపోయింది నగరిలో. నువ్వేం భయపడద్దు. కుప్పం గురించి రాష్ట్రంలో ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి బుద్ధి చెప్పే రోజులు 1,00,000 ఓట్ల మెజార్టీతో మేము వేసేదానికి రెడీగా ఉంటాము అన్ని విషయాలు. కానీ ఇంకోటి చెప్పింది మన వచ్చి ఇంకొక అమ్మ భరత్ పెండ్లాము నాన్ లోకల్ అంట. ఏమ్మా నీ మొగుడా కట్టుకొని వచ్చి మీరు ఏమో పల్లెళ్ళు అంట, పల్లెల్లో ఏమ్మా యా ఊర్లో మీ ఇల్లుంది, యా ఊరు మీరు చెప్పు. భరత్ వచ్చి అంటాడు నేను చంద్రబాబు నాయుడు నగరి హైదరాబాద్ అంటే నీదే, మీ అబ్బది ఊరా? మీ అబ్బ 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు కలెక్టర్గా పనిచేసినట్ట. యా రోజు అప్ప కుప్పంలో వచ్చి మీరు కలెక్టర్కి వచ్చి ఒక మనిషికి న్యాయం చేసినది, ఒక ఉద్యోగం ఇచ్చిండేది. ఈ రోజు వచ్చి మీరు ఈడ మాట్లాడితే మేము ఎవరేమో ఇది లేదు. 1,00,000 ఓట్లు వేసి నీకు డిపాజిట్ లేకుండా కుప్పం ఇంకా తెరుముకుంటే వచ్చింది. నీవు యాడ చూసినా ఏం చేస్తా ఉంటారు వాళ్ళు? ఏం పని చేయాలి? ఏమప్ప నీవు వచ్చి పని చేసిండేది? మీరు ఒక మహిళలకు కుప్పంలో ఈ సైడ్
మీ వైసీపీ పార్టీ వాళ్ళు తట్టుకోగలరా? అది లోకేష్ బాబు అంటే, ఆయన తెలివితేటలంటే, ఆయన ఎడ్యుకేషన్ అంటే. గుర్తు పెట్టుకొని మాట్లాడు. ఇంకొకసారి నోటికొచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని కానీ విమర్శించినట్టయితే కుప్పంలో ఉన్నటువంటి తెలుగు మహిళలందరూ నిన్ను తరిమి తరిమి కొడతామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. నా బిడ్డ నా బిడ్డ అంటారు మాట వస్తే, జగన్మోహన్ రెడ్డి నీ బిడ్డ అయితే నువ్వు ఎన్టీఆర్ గారిని పెళ్లి చేసుకున్నావా, రాజశేఖర్ రెడ్డిని పెళ్లి చేసుకున్నావా? ఆ రెండిట్లో ఒకటి చెప్పు ముందు, మాట్లాడే ముందు. ఆ ప్రతిసారి మాటి మాటికి నువ్వు ఆ మాట అంటావు అంటే ఎన్టీఆర్ కుటుంబాన్ని నాశనం చేయడానికి నువ్వు ఒక చీడ పురుగులా వచ్చి చేరి ఆ కుటుంబానికి ఒక మచ్చ తీసుకొచ్చినటువంటి కిలాడివి నువ్వు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి కుటుంబం గురించి, ఎన్టీఆర్ గారి కుటుంబం గురించి నువ్వు మాట్లాడతావా? ఆడబిడ్డలని కూడా చూడకుండా నువ్వు ఆ కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డల్ని మాట్లాడడం నీకు ఎంతవరకు కరెక్ట్? ఒక మహిళా కిలాడి అని చెప్పి నేను అడుగుతున్నా ఇవాళ. చంద్రబాబు మనకు ఎన్టీ రామారావు గారి పంచన చేరిన నువ్వు ఆయన దగ్గర ఎంతో కొంత నువ్వు బాగుపడ్డావు. కానీ ఆ కృతజ్ఞత కూడా లేకుండా, ఆ కృతజ్ఞతను నువ్వు మనసులో పెట్టుకుని ఆ కుటుంబం మీద నువ్వు దయనీయంగా ఉండకుండా ఈ రోజు అపోజిషన్ పార్టీలో చేరుకొని ఆ కుటుంబాన్ని నువ్వు మచ్చ తీసుకురావాలని చెప్పి ప్రజల్లో నువ్వు ఇష్టానుసారం మాట్లాడతావే, ప్రజలు నిన్ను చీచి అని చీదరించుకున్నా కూడా నీకు సిగ్గు లజ్జ మానం ఏమీ లేకుండా మీడియా ముందుకు వచ్చి మాట్లాడతావు. నీకు సిగ్గుందని చెప్పి అడుగుతున్నా ఇవాళ ఒక సాటి మహిళగా. ఏది మాట్లాడినా, ఎవరు మాట్లాడినా, ఎవరికి ఎంత హోదా ఉంది, వాళ్ళు మాట్లాడే విధానం ఏమి, ఎవరికి ఎంత వాళ్ళు చేసినటువంటి పనికి తగినటువంటి రీతిలో స్పందన ఇవ్వాల్సిందిగా నేను ఇవాళ తెలియజేస్తున్నాను.
పచ్చి ఏడమ్మా?
ఇట్లా అవుతుందని నేను ముందుగా 10 గంటలకు.